మంచిగా ఆదరించినందుకు మీ అందరికీ thanks.
మా వీడియోని చూసిన అందరూ లైక్ చేసుకుంటే ఎక్కువ మంది పోయే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. అందరూ కానీ వీడియోని అందరూ లైక్ చేయండి ప్లీజ్.
అరే ఏం చేస్తారా?
రీల్స్ చూస్తారు.
ట్రెండింగ్ ఏం నడుస్తుంది మరి?
నీకు వానికి లేని నస్తాను.
నీకు నాకు ఆనికి ఏంటి ఏంటిరా?
లవర్ రా, మన వాళ్ళు ఒక్కరే లేకపోయారా. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే మొత్తం అవే వస్తామేరా. అచ్చే లాస్ట్ వస్తాయి పోరా. ఈ సంవత్సరం స్టార్ట్ కాగానే వస్తుందిరా.
ఏంటిరా అది?
అదే ఫిబ్రవరి ఫోర్టీన్త్ lovers day.
అది నిజమే, వచ్చిందో లాస్ట్ వచ్చిన అయిపోరా. సింగిల్స్ కిరాయి ఎత్తుకోరు టైం అయినా దొరుకు. ఈ కొత్త సంవత్సరం లవర్ ఎత్తుకున్నాం అనుకుంటే ఫిబ్రవరి ఫోర్టీన్ రెండో నెలనే వచ్చిందిరా. ఇది అన్యాయం రా. lovers day కనిపెట్టిన లవర్ ఉండవచ్చు, మనల్ని గది కోసం గిత్త చేసిండ్రా.
మన మనం ఏం చేస్తాం పట్టు?
అరే మనం ఇంటర్ అయినా మంచి అమ్మాయిని ఎత్తుక్కోవాలిరా.
ఇప్పుడేమైందా?
అరే I love you చెప్పిన వాళ్ళు లేకపోతే క్లాస్ టీచర్ చెప్తే మనకు పని కథం రా.
I love you ఎక్కువ ఉన్న క్లాస్ లో మొత్తం సపరేట్ మోకాలేరా. ఇంట్లో డిగ్రీలో మన అమ్మాయిని చూసుకుంటారా.
మన అందరం అదే పని చేద్దాం రా.
అరే బాడుకో, సప్పిడి మోకాలు అలా అనుకో, బయట వాళ్ళు దొరకక చచ్చిపోతారా. సప్పిడి మోకాలు దొరకని కరువులు ఎవరున్నారా? ఇప్పుడు నీకు లైవ్ లో చూపి అన్న. చూపి చూపి.
చూపెట్టు చూపెట్టు.
చూపి.
అగోరా మన కెమెరామ్యాన్ గుద్ద కింద ఇరవై రెండు లక్షల ఒక్క పిల్ల వాళ్ళేరా. రేపు పచ్చ చెప్పాలంటే అమ్మాయి కోసం కోరుకునే బ్యాచ్ మీరు ఒక్కర్రా. చదువుకునేటప్పుడు ఆ సప్పిడి మోకాలని చూడక పెద్ద అయినాక సప్పిడి మోకాలు దొరకక ఈ మంచి వీడియోలు తీస్తాను.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
మా కళ్ళు తెరిపించినవురా. చదువు అమ్మాయి తప్ప దేని మీద ఆలోచన పెట్టుకోనరా. నేను మాత్రం ఓన్లీ అమ్మాయిల మీద ధ్యాస పెడతారా.
ఆ, నువ్వు అమ్మాయి మీద దాచిపెట్టు, మేము చదువు మీద పెడతాం. మేము టెన్త్ పాస్ అవుతాం, మేము టెన్త్ పాస్ కావాలనే ఉంటాం. అరే నా సెల్ ఛార్జింగ్ ఎక్కువ వస్తుంది, నేను పోతాను. అన్న బాధపడకన్నా, ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుంది.
ఆ నమ్మకంతో బతకన్న రోజు.
టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
అరే ఇదేందబ్బా హాయ్ అని మెసేజ్ వచ్చింది. పేరు తమన్నా, తమన్నా ఫోటో ఉన్నది. నిజంగానే తమన్నా మెసేజ్ చేసిందా? అవు ఎంత మంచిగా ఉందో.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
అయినా మనకు తమన్నా ఎందుకు మెసేజ్ చేస్తుంది? గొడవ పాడుకో చేయవచ్చు, ఆయన ప్రాంక్ చేద్దామని. నేనెందుకు తగ్గుతా, నేను కూడా హాయ్ అని పెడతా.
One hour later.
బా మెసేజ్ వచ్చిందే, ఎలా ఉన్నావు చరణు? ఈయనకి నా పేరు తెలిసిందంటే ఈ మా దోస్తు గల్లా ఒకడు, ఈయనతో ఆట ఆడుకుందాం. నా పేరు నీకు ఎలా తెలుసండి? మనం ఒకటే క్లాసు చరణు, అందుకే తెలుసు. ఇదేందబ్బా ఇంత త్వరగా రిప్లై ఇచ్చింది? ఒక అమ్మాయి ఇంత త్వరగా రిప్లై ఇవ్వడం ఈ చరిత్రలోనే లేదు. ఇంక ఇది కూడా తెలియదు, ఈ అబ్బాయి పక్క. అవునా, మీ పేరేంటండి? నా పేరు తెలియకుండానే నా దిక్కు రోజు చూస్తూ ఉంటావా చరణ్? డార్లింగ్ డార్లింగ్ డార్లింగ్. ఇది కూడా మంచి ఫీలింగ్ మీద ఉన్నాడుగా, ఇంత చేసే ఆడుకుందాం. నీ పేరు నాకు రియల్ గానే తెలియదు, నీ పేరు చెప్పచ్చు కదా బంగారం బంగారం బంగారం. ఎవ తగ్గేలే. బంగారం అనే పేరు బాగుంది, నువ్వు నన్ను అలానే పిలవచ్చు కదా. నువ్వు ఎలా ఉన్నావు బంగారం? నేను బాగానే ఉన్నాను, నువ్వు ఎలా ఉన్నావు చరణ్ డార్లింగ్?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
నువ్వు తిన్నావా బంగారం? తిన్నాను darling. What is your curry బంగారం? What is your curry బంగారం? What is your curry బంగారం?
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారే.
పప్పు. మాది కూడా పప్పే బంగారం. నేను కొద్దిసేపటికి ఆన్లైన్లోకి వస్తా, బాయ్ బేబీ. నేను నీ మెసేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను బంగారం. ఈ నెట్ట దొరకవట్టుడు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మెసేజ్ చేసేటోడు అబ్బాయి అయితే మన ఊళ్ళో ఉన్నోడు కావచ్చు, లేకపోతే బడిలో ఉన్నోడు కావచ్చు. ఊళ్ళో ఉన్నోడిని ఇప్పుడు దొరకబడదాం. అరే ఒకసారి సెల్లిరా.
ఎందుకురా?
ఏం లేదు, కొంచెం పని ఉన్నదిరా.
ఏం లేకపోతే సెల్ ఎందుకురా? పని చేస్తే సెల్ చచ్చిపోతుందా?
అరే మొత్తం చెప్పదా కిండ్రా. ఇప్పుడు వీడు గింతగానం సెల్ అడిగినా ఇస్తలేడా అంటే ఈడే చేసినట్టు సెల్లిరా.
ఏమైందిరా?
అరే నాకు ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళే వాళ్ళు అమ్మాయి లెక్క మెసేజ్ చేస్తారా. సెల్లులో మొత్తం చూసిన ఏడే మెసేజ్ లేవు.
నిన్న ఎలా మన స్నేహానికి పెట్టిన అనుమానమారా? నీ అనుమానం తీరిందా?
తీరింది.
ఇప్పుడు అని నేను నేను నన్నే అనుమానిస్తావారా? నీ మిత్ర ద్రోహి.
అరే అట్లా కాదురా.
అట్లాగపోతే ఎట్లా? ఆడేవాడు ఇష్టగాలని మెసేజ్ చేస్తే అంత ఆడుకోక నన్ను అనుమానిస్తావురా? ఎట్లా కనబడతాను నేను?
అరే నేను అన్న యాప్ చూసినా కానీ ఐడియన్ యాప్ చూడలే.
మళ్ళీ ఎందుకు వచ్చినావురా?
అరే నీ సెల్లులో ఒకసారి ఐడియన్ యాప్ చూపెట్టురా.
అంటే ఏంటిది?
అరే ఏంట్రా ఇది గిట్ల చేసినావు? నా ముఖం చూస్తే గట్ట కనబడతానా అని అన్నావు. ఇంకా నమ్మకానికి అమ్మలాంటి అని అన్నావు.
నేను అనలే, నిజానికి నిప్పులు అంటాను అన్నా.
ఇంకోసారి ఇటువంటి ప్రయోగాలు చేసినావు అనుకో కుర్చీలు మాడతాడు మింగుతా. ఇంకోసారి చేస్తావా ఇట్లా?
అయ్యా ఐడి చేస్తారా? ఐడి చేస్తారా?
అద్దురా ఐడి డిలీట్ చేయకురా, మనం ఇంకోసారి ఆడుకుందాం.
ఎంతకు తెగించారా?
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.